హాయ్ నేచర్ లవర్స్, అందరూ ఎలా ఉన్నారు? నాకు చిన్న హెల్త్ ప్రాబ్లం వల్ల నా టోన్ కొంచెం మారింది, అర్థం చేసుకుంటారనుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు kasinayana jyothi నుండి garudadri వరకు ఉన్న జర్నీని, అలాగే garudadri నుండి pamuleti వరకు ఉన్న జర్నీ వీడియోని చూశారు కదా. ఇక ఈ వీడియోలో pamuleti లేదా pavana narasimha గుడి దగ్గర నుండి ahobilam వెళ్ళే జర్నీని చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో పుట్టుపాపలకు సంబంధించిన పూర్తి వివరాలు, అలాగే gajjelakonda రాక్షసి మరియు బుడమ రాక్షసుల వివరాలు, ఇంకా బుడ్డవీరుల వివరాలు, అలాగే kasinayana చూపించిన మరగుజ్జు కంకాణాలను ఈ వీడియోలోనే 6 నిమిషాల తర్వాత నుండి ఉంటుంది. మీరు పర్టికులర్గా వీటి గురించే తెలుసుకుందాం అనుకుంటే 6 మినిట్స్ తర్వాత చూడండి. మన ఫస్ట్ పార్ట్ 1 వీడియోలో జ్యోతి నుంచి garudadri టెంపుల్కి వచ్చాము. అలాగే garudadri నుంచి పార్ట్ 2 వీడియోలో pavana narasimha వచ్చి ఇక్కడ స్టే చేసాము. ఇప్పుడు మనం అంటే ఈ pavana narasimha టెంపుల్ నుంచి ఫారెస్ట్లో నడుచుకుంటూ 7 కిలోమీటర్స్ ఉంటుందంట అహోబిలానికి. ఇప్పుడు అహోబిలానికి వెళ్తున్నాం. ఇది మన జర్నీలో పార్ట్ 3 వీడియో అనమాట. నియర్లీ మనం జ్యోతిలో స్టార్ట్ చేస్తే అహోబిలానికి వేదాద్రి గారు ఎన్ని కిలోమీటర్లు అన్న?
20, నియర్లీ 20 అండి.
నియర్లీ 20 కిలోమీటర్స్ ఉంటుంది. అంటే ఒక్కొక్కళ్ళు ఒక విధంగా చెప్పారు. మేము ట్రెక్ స్టార్ట్ చేయకముందు కొందరు 20 అన్నారు, కొందరు 25, కొందరు 40 కూడా అన్నారు.
అవును.
అంటే పర్ఫెక్ట్గా అయితే నియర్లీ 20, కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ అటు ఇటు 20 అయితే ఎగ్జాక్ట్గా ఉంటుంది.
నిన్న 13 వచ్చింది అక్కడ నుంచి, జ్యోతి నుంచి.
ఎక్కడి నుంచి? ఓకే, కరెక్ట్గా చెప్పాలంటే మీకు జ్యోతి నుంచి గరుడాద్రికి 5 కిలోమీటర్స్, garudadri నుంచి పావన నరసింహకి ఎంత 8 కిలోమీటర్స్ అంట.
8 8 8
ఇక్కడ నుంచి ఇప్పుడు 7 కిలోమీటర్స్ అంటున్నా.
7 20.
ఇదైతే పర్ఫెక్ట్ మెజర్మెంట్. అంటే మా వాళ్ళు ఏంటంటే డిస్టెన్స్ చూసుకుంటూ వచ్చాము. ఇప్పుడు మనం ఈ జర్నీని ఏం చేద్దాం. ప్రజెంట్ 7:30 అయింది టైము. మార్నింగ్ టైము నిన్న లేట్గా బయలుదేరాం. మార్నింగ్ టైము ఫారెస్ట్ అద్భుతంగా ఉంటుంది కాబట్టి మనం ఈ మార్నింగ్ టైం ఫారెస్ట్ నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ అన్నీ చూసుకుంటూ ahobilam చేరుకుందాం. ahobilam చేరుకున్నాక మళ్ళీ అప్డేట్ ఇస్తా ఎక్కడికి వెళ్ళాల్సింది.
pavana narasimha, కారంజ నరసింహ, మాలోల నరసింహ, వరాహ నరసింహ,
బాలా నరసింహ, pavana narasimha, మలాల నరసింహ, గోవింద.
గోవింద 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 pavana narasimha.
ఇప్పుడే మన pavana narasimha నుంచి అహోబిలంకి మన జర్నీ స్టార్ట్ అయింది. నియర్లీ చెప్పాం కదా 7 కిలోమీటర్స్ ఉంటుందని. మనకి ఒక 2.5 నుంచి 3 అవర్స్ పట్టింది. ఎందుకంటే మధ్యలో స్లోగా వెళ్తాం కాబట్టి అన్నీ చూసుకుంటా వీడియో రికార్డ్ చేయాలి కాబట్టి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. దారి అయితే మెయిన్ జీపీ వెళ్ళే దారి ఇది. జీపీ వెళ్ళే దారి నుంచి ఇటు డివేట్ అవుతుంది. టెంపుల్ ముందు నుంచే మనం రైట్ సైడ్ తిరిగితే మనకి అహోబిలం వెళ్ళే దారి కనిపిస్తుంది.
ahobilam.
కాబట్టి మన జర్నీ స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడు. కొంచెం ముందుకు వెళ్ళంగానే pavana narasimha నుంచి చూసారా ఈ మెట్లు కనిపిస్తాయి. ఇలా వెళ్తే చెంచు లక్ష్మి అమ్మవారి చిన్న కేవ్ వస్తుంది. ఆల్రెడీ నేను మన ఫస్ట్ వీడియోలో చూపించాను కాబట్టి దీన్ని స్కిప్ చేసి ముందుకు వెళ్తున్నాం. ఎందుకంటే మనం ఇంకా లాంగ్ వెళ్ళాలి. అహోబిలం చేరంగానే అక్కడి నుంచి వేరే ప్లేస్కి వెళ్ళాలి కాబట్టి స్కిప్ చేశాను. ఇన్కేస్ మీరు గృహం చూడాలంటే మాత్రం ఖచ్చితంగా చూడాలంటే నేను ఒక 1.5 ఇయర్ బ్యాక్ ఒకసారి పెట్టినట్టున్నాను, ఆ వీడియోని చూడొచ్చు. అయితే చాలామంది ఏంటంటే అహోబిలం నుంచి జీపులో వస్తారు pavana narasimha, కానీ నడకదారి అయితే అద్భుతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ఒక మంచి యాత్ర చేసామన్న ఫీలింగ్ ఉంటుంది భక్తులకైనా. ఈ నేచర్ మధ్యలో అంటే మరీ హార్డ్గా ఉండదు. మ్యాక్సిమము 70% అయితే ప్లెయిన్గానే ఉంటుంది, 30% చిన్న అప్ అండ్ డౌన్లో ఉండగానే కొంచెం చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఒక మంచి ఫీల్ ఉండాలి అంటే మాత్రం ఈ 7 కిలోమీటర్స్ ట్రెక్ అయితే అద్భుతంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. చూసారా ఎలా ఉందో? ఇది థిక్గానే ఉంటుంది ఫారెస్ట్, అంత మరీ ఈజీ ఏమి ఉండదు, థిక్ ఫారెస్టే. స్టార్టింగ్ కొంచెం అప్పున్నా కానీ ముందుకు వెళ్ళిన కొద్దికి హ్యాపీగా ప్లెయిన్ అనమాట, చాలా ఈజీగా ఉంటుంది ఈ 7 కిలోమీటర్స్ వే అయితే. అయితే ఈ pavana narasimha టెంపుల్కి వచ్చేవాళ్ళు ఎక్కువగా శనివారం రావడానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. శనివారం ఏంటంటే అక్కడ చించులక్ష్మి అమ్మవారి కంటే బల్లులు
ఉంది కానీ ఈయన కూడా నరసింహ అవతారమేగా.
ఓకే, వాళ్ళకి బలులు ఇచ్చి అక్కడ భోంచేసి మళ్ళీ వెళ్తారు. ఆ టైంలో ఎక్కువ నడుస్తారు. జీబులు అయితే రోజు వస్తున్నారు, కానీ సాటర్డే ఎక్కువ నడుస్తారంట ఈ వేలో.
సార్జారండి అది.
అయితే వాళ్ళైతే ఇక మేమే, నాకు తెలిసి ఈ వేలో ఎవరో రాకపోవచ్చు.
దొరకవు.
వాళ్ళు ఏమారు అండి? వాళ్ళు ఏమారు?
ఈరోజు గురువారం.
ఓకే, గురువారం అంట వాళ్ళ. ఈ గురువారం అయితే మేమే, ఎల్లుండి అయితే సాటర్డే ఎవరో ఒకళ్ళు కనిపిస్తారు. ముందు చూడండి
ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను 1 year back Pavana Narasimhaswamy వీడియోను చూపించాను. ఆ వీడియోలోనే pavana narasimha చెంచులక్ష్మి తల్లి చరిత్రను కూడా చెప్పాను. కాబట్టి ఈ వీడియోలో ఆ పురాణ గాథను చెప్పవలసిన అవసరం లేదు కదా. కాబట్టి ఈ మార్గంలో మనకు ఎదురయ్యే ప్రదేశాలను చూసుకుంటూ మధ్య మధ్యలో మాకు కొన్ని నెలల ముందు తెలిసిన nallamala అడవిలో నివసించే puttupapalu అనే మరుగుజ్జు మనుషుల గురించి కొంత సమాచారాన్ని చెప్పటం ద్వారా నేను ఈ వీడియోలో చెప్పబోయే రహస్య ప్రదేశాలను మీకు తెలియజేసి మీ నుండి, అంటే ఈ ప్రదేశాల గురించి తెలిసిన వారి నుండి ఇంకొంత సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసి ఆ రహస్య ప్రదేశాలను కనుగొనే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఫ్రెండ్స్, మీకెవరికైనా నేను చెప్పబోయే ప్రదేశాల గురించి తెలిస్తే దయచేసి కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నేను nallamala అడవిలో దాగిన అనేక రహస్య ప్రదేశాలను ఛేదించి మీకు చూపించాను. అవి nallamala అడవిలో ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవటానికి నాకు దగ్గర దగ్గర సంవత్సరం నుండి 2 సంవత్సరాల సమయం పట్టింది. వాటిలో ముఖ్యమైనవి శ్రీశైల ద్వారాల్లో ఉన్న మిద్దెల గుడి, అలాగే జంగమిద్దెల, చిచ్చూట భైరవ, గుడిమెట్ల, చుక్కల పర్వతం, కపాలలోయ, భైరవశిల, జాతరరేవు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ప్రదేశాలను చూపించాను. ఇప్పుడు చెప్పిన ప్రదేశాలు మీరు ఎవరైనా చూడకపోతే ఆ వీడియోస్ను కూడా మీరు చూడవచ్చు. ఈ విధంగా ఎన్ని ప్రదేశాలను కనుగొన్నా nallamala అడవి మాత్రం మాకు ఎప్పుడూ మరొక సవాల్ను విసురుతూనే ఉంది. nallamala అడవి ఎన్నో రహస్యాలకు, అద్భుతాలకు నెలవు. అదేవిధంగా ఎన్నో రకాల ప్రమాదాలను ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళాలి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ప్రాణాల మీద ఆశ వదులుకోవటమే. ఇప్పటి వరకు మేము ఎలాగోలా అన్ని గణాలను దాటుకుంటూ ముందుకు వెళ్ళగలిగాం. కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ మనకు nallamala అడవి మరొక సవాల్ను విసిరింది. తనలో దాగిన మరో రహస్యాన్ని ఛేదించమని. ఆ రహస్యాలేమిటో, ఆ రహస్యమైన ప్రదేశాలేమిటో మనం ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకుందాం.
ముందుగా nallamala అడవిలోని మరగుజ్జులైన పుట్టుపాపల గురించి కొంత సమాచారం తెలియజేస్తాను. ఇప్పటి వరకు మనకు nallamala అడవిలో చెంచులు ఉంటారని తెలిసిన విషయమే కదా. అయితే వారితో పాటు దట్టమైన nallamala అడవిలో కొండ గుహల్లో ఎవ్వరికీ కనిపించని ప్రదేశాలలో సుమారు 3 నుండి 4 అడుగులు మాత్రమే ఉండే మరుగుజ్జులైనటువంటి puttupapalu అనే మరొక జాతి nallamala అడవిలోనే నివసిస్తూ ఉండేదట. వీరికి మాటలు రావు, వస్త్రాలు లేకుండా దిగంబరంగానే సంచరిస్తారు. వేటాడి పచ్చి మాంసాన్ని తింటారు. వీరికి ఎవరైనా మనుషులు కనిపిస్తే వారికి కనపడకుండా దూరంగా పారిపోతారు. అయితే కల్నల్ కొలిన్ మెకంజీ పుట్టుపాపల కైఫియత్ వలన వీరి గురించి కొంతవరకు తెలుస్తుంది. ఈ కైఫియత్ ప్రకారం puttupapalu అనే మనుషులు 1.5 గజం పొడవు ఉంటారని, సదా కొండ ఒడిలోనే నివాసం ఉండేవారని, వస్త్రాలు కట్టేవారు కాదని, స్త్రీ పురుషులు నిర్వాణంగా ఉండేవారని, వీళ్లకు ఆహారం స్వల్పం, జంతువులు, మృగాలు, ఫలాలు, తేనె, ఇంజేటి గడ్డలు మొదలైనవి తినేవారు. ఇతర మనుషులు సంచరించేటటువంటి స్థలాలకు రారు. ఆ కాలంలో ముత్యాలపాటి పాలగాడైన రంగప్ప puttupapalu అనే వారి గురించి చెంచులతో చెప్పి వారిని పట్టుకురామన్నారు. అప్పుడు చెంచులు అడవిలో అనేక ప్రదేశాలలో వెతికి చివరికి ఇద్దరు పుట్టుపాపలను పట్టుకుని రంగప్ప దగ్గరకు తీసుకువచ్చారు. అందులో ఒకడు ఆ మరుసటి రోజే చనిపోయాడు. వాళ్లకు మాటలు తెలియవు, అందువలన ఇక్కడే ఉంచితే మరొకరు కూడా చనిపోతారు కాబట్టి అతన్ని మళ్ళీ పర్వత ప్రాంతంలోనే విడిచిపెట్టమని చెప్పాడు. మెకంజీ 1780 మరియు 1790 మధ్య ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో ahobilam చాగలమర్రి పట్టణాల మధ్యనున్న ముత్యాలపాడు సంస్థానంలో సేకరించిన కైఫియత్తు ఇది. విల్సన్ కేటలాగులో బైండింగ్ చేయబడని ప్రతుల జాబితాలో క్లాస్ 8లో ఈ విధంగా ఉంది. తెలుగు సీడెడ్ జిల్లాల కైఫియత్తులు 39. దువ్వూరు జిల్లాలోని ముత్యాలపాడు సంస్థానపు రికార్డు కైఫియత్తును ఒకసారి పరిశీలించండి. మొత్తానికి పుట్టుపాపల గురించి ఈ కైఫియత్తు వలన వీరి గురించి కొంత సమాచారం తెలిసింది. ఇది పుట్టుపాపలకు సంబంధించిన మొదటి ఆధారం.
మా nallamala యాత్రలో మాకు తెలిసినటువంటి అలాగే మేము సేకరించిన సమాచారం ప్రకారం రెండవ ఆధారం శ్రీశైలానికి తూర్పు ద్వారంలో చెంచుల ద్వారా మాకు తెలిసిన బుడ్డవీరులు. వీరి గురించి చెంచులు చాలా సమాచారం ఇచ్చారు. ఈ బుడ్డవీరుల విగ్రహాలు nallamala అడవిలో ఒక రహస్యమైన చోట ఉన్నాయన్నారు. వాటిని చేరుకోవాలంటే ఒక రోజు సమయం పడుతుందన్నారు. ఆల్రెడీ అప్పటికే మాకు నల్లమలలో 2 రోజులు గడిచిపోయాయి. ఇంకొక రోజు నడిస్తే గాని మా గమ్యస్థానానికి చేరుకోలేం. కాబట్టి మా దగ్గర అంత ఓపిక లేక బుడ్డవీరులను కనుగొనే ప్రయత్నాన్ని స్కిప్ చేసి ముందుకు వెళ్ళిపోయాం. కానీ ఇప్పుడు పుట్టుపాపల గురించి తెలిసిన తర్వాత అప్పుడు ఎందుకు వెళ్ళలేదా అని బాధపడుతున్నాం. అయితే ఈ బుడ్డవీరులే మరుగుజ్జులైనటువంటి పుట్టుపాపల వారే వీళ్ళయ్యే అవకాశం ఉందా? ఇవన్నీ అనేక రకాల సందేహాలే. ఇప్పుడు ఈ పుట్టుపాపలకు సంబంధించిన మూడవ ఆధారాన్ని తెలుసుకుందాం. మేము సేకరించిన సమాచారం ఆధారంగా చెంచుల పురాణ కథ ప్రకారం శ్రీశైలానికి దగ్గరలోనే gajjelakonda ఉంది. ఈ కొండలో గుహను ఏర్పాటు చేసుకుని gajjelakonda రాక్షసి తన సైన్యమైన బుడమ రాకాసులతో కలిసి ఉండేది. ఈ రాకాసి ప్రతిరోజు వేటకు రాత్రి 12 గంటలకు పోయి తెల్లవారుజామున 4 గంటలకల్లా ఆహారం సేకరించుకుని తిరిగి గుహకు చేరుకునేది. మనుషులు ఏ ప్రక్క ఉన్నారో తెలుసుకుని ఆహారం కొరకు ఏ ప్రక్కకు పోవాలో ఆలోచించి ఆ ప్రక్కకు పెద్ద గంప తీసుకుని ఆహార సేకరణకు బయలుదేరుతుంది. అయితే ఈ మధ్య ఒక పుస్తకంలో కర్నూలు జిల్లాలోని పురావస్తు త్రవ్వకాల లిస్టులో నేను గజ్జలకొండకు సంబంధించిన సమాచారాన్ని చూశాను. ఆ సమాచారం ప్రకారం ప్రస్తుతం ఇక్కడ మట్టి శవపేటికలు, గుంత సమాధులు, మట్టి పాత్రల ఆనవాళ్లు ఉన్నాయని చదివాను. ఈ కథ అంతా విన్న తర్వాత ఒక సందేహం కలుగుతుంది కదా, ఆ gajjelakonda దగ్గర నివసించే బుడమరాకాసులే ఈ పుట్టుపాపలయ్యే ఛాన్స్ ఉందా? బుడమరాకాసులే పుట్టుపాపలయ్యే అవకాశం ఉందా? ఏమో చూద్దాం. ఇప్పుడు పుట్టుపాపలకు సంబంధించిన నాలుగో ఆధారం చూద్దాం. kasinayana గారు గిద్దలూరుకి 50 కిలోమీటర్ల పరిధిలో maragujjuparvatam ఉందని, ఆ మరగుజ్జు పర్వతంపై ప్రాచీన సమాధులు ఉన్నాయని, ఆ సమాధుల పైన ఉన్న బండను జరిపి చూస్తే మరగుజ్జుల కంకాణాలు ఉన్నాయని, ఆ మరగుజ్జుల అస్థిపంజరాలను kasinayana తన శిష్యులకు చూపించారని, ఆ అస్థిపంజరాలు చిన్నవిగా ఉన్నాయని ప్రస్తుతం ఉన్న kasinayana శిష్యులు చెప్తున్నారు. అయితే ఈ మరగుజ్జు పర్వతానికి పుట్టుపాపలకు ఏమైనా సంబంధం ఉండవచ్చా?
ఈ ప్రశ్నలకు సందేహాలన్నిటికీ సమాధానం తెలియాలంటే nallamala అడవిలోని బుడ్డవీరుల విగ్రహాలను కనుగొనాలి. అదేవిధంగా nallamala అడవిలో gajjelakonda ఎక్కడ ఉందో తెలుసుకుని అక్కడికి వెళ్ళాలి. అలాగే మరగుజ్జు పర్వతాన్ని కనిపెట్టాలి. అప్పుడే ఈ పుట్టుపాపల గురించి ఇప్పుడు మనం అనుకుంటున్న ప్రశ్నలన్నిటికీ సందేహాలన్నిటికీ సమాధానం దొరుకుతుంది. ప్రయత్నం చేద్దాం. మళ్ళీ మాలో ఉన్న అన్వేషకుడిని లేపవలసిందే.
రెండు అడవి కోళ్ళ
అందుకే స్లోగా మాట్లాడండి. జస్ట్ ఇక్కడే ఉన్నాయి ఇప్పుడు దాకా. చిన్న కోళ్ళు ఇంత ఇంతే ఉన్నాయి,
అంతే, అడవి కోళ్ళ.
ఇంతే ఉన్నాయి రెండు. ఇక్కడ నుంచి వెళ్ళినాయి, ఇక్కడ నుంచి.
పైన ఇదిలాగా ఉంది పుంజ.
పుంజు మంచి కలర్ఫుల్గా ఉంటుంది మేడం, తోక పెద్దగా ఉండి కలర్ఫుల్గా ఉంటుంది.
పుంజు కాదండి.
పైన ఇట్లుంటది.
పప్పు చిలక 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 కూసిందంటే మన డెస్టినేషన్ దగ్గరలో ఉన్నాం.
ఇది మామూలు చిలక, మంచి చిలక, రామచిలక
అదే రామచిలక కూస్తే మన డెస్టినేషన్ దగ్గరలో ఉంటామని అర్థం. అవునండి?
అంతే, దగ్గరగా ఉన్నాం, వచ్చేసాంలే.
కాదు, ఇంక మామూలే కాదు. అవునండి రామచిలక.
మనము ఈ అప్పు గుర్తుందిగా నీకు? ఈ అప్పు ఎక్కితే
సరే ఏదైనా అండి, రామచిలక కూసామంటే దగ్గరలో ఉంటాం. అదేంటంటే సరౌండింగ్లోనే ఉంటుంది ఎక్కువ, గ్రామాల సరౌండింగ్లోనే ఉంటుంది రామచిలక.
ఈ మధ్య
ఇంకో 1 అవర్లో వెళ్ళిపోవచ్చు, ఫాస్ట్గా నడుస్తున్నాం చాలా. ఎందుకంటే దీని తర్వాత మేము ఇంకా 2 ప్రోగ్రామ్స్ ఉండి వెళ్ళాల్సినవి, వాటికి వెళ్ళాలంటే దీన్ని ఫాస్ట్గా కంప్లీట్ చేయాలని మేబీ 2 అవర్స్లో అయిపోవచ్చు. ఇది భలే ఉందిలే ఫారెస్ట్ బ్యాక్గ్రౌండ్ చూడండి ఎలా ఉందో.
90% అయిపోయారు.
ఒక వాగు వస్తుంది అనమాట, వాగు నడిచే ఏరియా ఇది.
పాకిస్తాన్ కానీ, కెనడా కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ.
మెయిన్ వే నుంచి ఇలా అడవిలోకి వెళ్తున్నాం. మాకేంటంటే ఏదో ఒక చిన్న నువ్వు ఎక్కడ చూస్తున్నావు? అది
అటువైపు అండి. చెట్టు కాదు, గోడ పైన తెల్ల తెల్ల ఉంది, రాయి పైన ఉంది.
తెల్లగా కాదు కాదు, కొంచెం ముందు ఇటు వెళ్ళి చూద్దాం సురేష్. అదిగో కనిపిస్తుంది, ఇది ఇక్కడ ఉంటుంది, ఉండకుండా వెళ్దాం. ఇదో చిన్న గుడిసెలు, కొండ, అమ్మ కొండ, కొండ మీద చెట్టు, కొండ అంచు. ఏ కొండ సురేష్ భలే ఉంది సురేష్, కొండ అంచు. ఇది మేము ఏదైనా దూరం నుంచి చూస్తుంటే కొంచెం గుడిసెల్లే అనిపించింది. కొండ మీద గడ్డి సురేష్, అది
భలే మోసం చేసింది. దాన్ని చూద్దాం, ఇంత డీప్ ఫారెస్ట్లో ఏమి చెంచు హౌసెస్ ఏమన్నా ఉండేమని ఇలా వచ్చాం. కానీ అది కొండ, చూసారా కొండ. కాబట్టి మళ్ళీ బ్యాక్ టు మెయిన్ వే.
రాళ్ళు పడిపోయి తెల్ల రాళ్ళు.
కొండే లోయ కాదు, కొండ ఇలా ఉంది, భలే ఉంది కదా.
అది మీరు రైట్ సైడ్ చూడు సురేష్.
ఇదిగో ఇది వచ్చింది కదా, ఇక్కడ పూజ చేశారు. మొత్తానికి ఈ ఫారెస్ట్లో నడిచి మెట్ల దారికి చేరుకున్నాము. చూసారా ఇక్కడ అంటే pavana narasimha దగ్గరికి వెళ్ళేవాళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడ పూజ చేసి వెళ్తారు. కాబట్టి మనం మెట్ల దారికి చేరుకున్నామని అర్థమైంది. నియర్లీ 2 అవర్స్ పట్టింది ఎలా అయినా సరే ఈ 7 కిలోమీటర్స్ నడవటానికి మాకు. మొత్తం మెట్లు అనమాట. ఇలా కొంచెం దూరం ఉంటాయి, తర్వాత సిమెంట్ మెట్లు ఉంటాయి, ఈ రాళ్లతో వేసినాయి అనమాట ఇవి. మనకి ఇక్కడ నుంచి ప్రహ్లాద బడి ఒకటి జ్వాలా నరసింహ ఏమన్నా కనిపిస్తుంది ఏమనుకుంటున్నాను. ప్రహ్లాదుని బడిటు ఆ సైడ్ ఉంటుంది అటు. ఇదిగోండి, ఇది మలోల నరసింహస్వామి టెంపుల్ చూసారా.
ఇవన్నీ ఇటు మనం కుడి చేతి వైపు
ఈ టెంపుల్ పక్క నుంచి మనం సురేష్ ఈ సైడ్కి రావాలి.
అటు వెళ్ళాలంటే ఎడమ చేతి.
టెంపుల్ పక్క నుంచి
అవును, హైట్లో ఉంటుంది, దిగితే కనిపిస్తుంది.
ఎస్ ఎస్
ఇక్కడ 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 రండి.
ఆ ప్లేస్ నుంచి చూద్దాం. ఓ ప్రహ్లాద బడి కనిపిస్తుంది కదా సురేష్.
బోర్డు అది.
ఓ ఏ ఎలా వెళ్ళండి 1 by 1 బాగుంది, సూపర్ అద్భుతమైన వాటర్ ఫాల్స్ కనిపిస్తాయి వర్షాలు. అంటే ప్రహ్లాద బడి నుంచి అక్కడ బ్లాక్గా ఉంది చూడండి, అక్కడ నుంచి వాటర్ వస్తాయి అన్నమాట. చాలా పెద్ద వాటర్ ఫాల్స్, చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే లాస్ట్ టైం నేను వీడియోస్ తీసాను అవన్నీ, పెద్ద వాటర్ ఫాల్స్ చాలా బాగా ఉన్నాయి అప్పుడు. ఇంకో కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను ప్రహ్లాద బడి. ఇటు చూద్దాం ఎక్కడ ఉందో. అది కొంచెం చూడండి, అక్కడ వైట్గా కనిపిస్తుంది చూడు ఆ ప్లేస్, అది ప్రహ్లాద బడి అక్కడ ఉంది. జూమ్ చేసి చూద్దాం ఒకసారి. ఇప్పుడు చూడండి వైట్గా ఉంది కదా, దాన్ని జూమ్ చేద్దాము.
మధ్యలో ఉన్న పాయింట్ ప్రహ్లాదబడి. అదిగోండి చూడండి, వైట్గా ఉంది అక్కడ, అది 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 ప్రహ్లాదబడి. దాని పక్క నుంచి అటుకంటే ఈ ప్లేస్ నుంచి వాటర్ ఇలా కిందకు వస్తాయి అన్నమాట. ఆ కిందకు వచ్చి ఇక్కడ బ్లాక్గా ఉంది చూడండి ఈ ప్లేస్లో, ఇదిగోండి ఇది అక్కడి నుంచి కిందకి దిగుతాయి. ఆ వీడియో నేను తీశాను ఫుల్ వాటర్ ఫాల్ ఉన్నప్పుడు, మీరు చూడాలంటే అక్కడ చూడొచ్చు. మనం ఈ నవ నరసింహ క్షేత్రాలను ఒక 1 ఇయర్ బ్యాకే చూశాను, ఆ వీడియోస్ అన్నీ పెట్టాను నవ నరసింహ క్షేత్రాలు. ఇప్పుడు నేను ఫుల్ రెయిన్స్ పడేటప్పుడు వచ్చాను కాబట్టి ఇది మొత్తం ఈ ahobilam మొత్తం నిజం చెప్పాలంటే ఫుల్గా నీటితో నిండిపోయినా, అంటే ఎక్కడ చూసినా వాటర్ ఫాల్స్ అనమాట. ఏ కొండ మీద చూసినా వాటర్ పడితేనే ఉంది. సరే, ఇదే ahobilam temple. మొత్తానికి మనం ఒక 2 రోజులు జర్నీ చేసి జ్యోతి నుంచి ఎగువ ahobilam చేరుకున్నాము. ఇదే ఎగువ ahobilam అనమాట. బ్యాక్ సైడ్, ఇది బ్యాక్ సైడ్ ఉన్న మెట్ల మీద నుంచి దిగి అటు వెళ్తాం ఫ్రంట్ సైడ్కి.
Thank you friends, thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.